ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము మరియు ఎహోవా నాతో చెప్పినట్లు మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు శేయూరు మన్యము చుట్టూ తిరిగితిమి అంతటా యహోవా నాకు ఇలాగూ సెలవిచ్చను మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును ఉత్తర దిక్కుకు తిరుగుడి మరియు నీవు ప్రజలతో ఇట్లనము శేయూరులో కాపురమున్న ఏశావ సంతానమైన మీ సహోదరుల పొలిమేరను దాటి వెళ్లబోవచ్చున్నారు వారు మీకు భయపడదురు మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండు వారితో కలహపడవద్దు ఎలయనగా ఏశావుకు స్వాస్థ్యముగా శయీరు మణ్యము నేనిచ్చియున్నాను గనుక వారి భూమిలోనిది ఒక అడుగైనను మీకియ్యను మీరు రోకలిచ్చి వారి యొద్ద ఆహారము కొని తినవచ్చును రోకలిచ్చి వారి యొద్ద నీళ్లు సంపాదించుకుని గవచ్చును నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన ఎహోవా నిన్ను ఆశీర్వదించను ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ నలవది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును నీ దేవుడైన ఎహోవా నీకు తోడయిన్నాడు నీకేమీయూ తక్కువ కాదు అప్పుడు సేయూరులో నివసించు ఏశావ సంతానపు వారైన మన సహోదరులను విడిచి ఏలతో గెబరు అరాబా మార్గము నుండి మనం ప్రయాణము చేసితిమి మనము తిరిగి మోయాబు అరణ్య మార్గమున ప్రయాణము చేయచుండగా ఎహోవా నాతో ఇట్లనెను మోయాబీయులను బాధింపవద్దు వారితో యుద్దము చేయవద్దు లోతు సంతానమునకు ఆరు దేశమును స్వాస్థ్యముగా ఇచ్చితిని వారి భూమిలో ఏదియు నీకు స్వాస్థ్యముగా ఇయ్యను పూర్వకాలమున ఎమీలను వారు ఆరు దేశములో నివసించిరి వారు అనాకీయులు వలె ఉన్నత దేహులు బలవంతులైన బహుజనులు వారును అనాకీల వలె రెఫాయిలుగా ఎంచబడిన వారు మోయాబీయులు వారికి ఏమీయులని పేరు పెట్టిరి పూర్వకాలమున హోరీయులు సెయూరులో నివసించిరి ఇస్రాయేలీలు ఎహోవా తమకిచ్చిన స్వాస్థ్యమైన దేశంలో చేసినట్లు ఏసావు సంతానపు వారు హోరీల దేశమును స్వాధీనపరుచుకుని తమ ఎదుటి నుండి వారిని నశింపచేసి వారి దేశంలో నివసించిరి కాబట్టి మీరు లేచి జరదు ఏరు దాటుడి అని ఎహోవా సెలవీయగా జరదు ఏరు దాటితిమి మనము కాదేశు నుండి బయలుదేరి జరదు ఏరు దాటు వరకు అనగా ఎహోవా వారిని గూర్చి ప్రమాణం చేసినట్లు సైనికులైన ఆ మనుషుల తరము వారందరూ సేవలో నుండకుండా నశించు వరకు మనము నడిచిన కాలము ఎనిమిది సంవత్సరములు అంతేకాదు వారు నశించే వరకు సేన మధ్య నుండి వారిని సంహరించుటకు ఎహోవా బాహువు వారికి విరోధముగా నుండెను సైనికులైన వారందరూ ప్రజల్లో నుండి లయమైపోయిన తరువాత ఎహోవా నాకు ఇలాగ సెలవిచ్చను నేడు నీవు మోయాబునకు సరిహద్దుగానున్న ఆరు దేశము దాటబోచున్నావు అమోనీయుల మార్గమున వెళ్ళినప్పుడు వారిని బాధింపవద్దు వారితో యుద్దము చేయవద్దు ఏలైనగా లోతు సంతానమునకు దానిని స్వాస్థ్యముగా ఇచ్చినందున అమ్మోనీయుల దేశములో నీకు స్వాస్థ్యమనీయను అదియు రెఫాయిల దేశమని ఎంచబడుచున్నది పూర్వమందు రెఫాయిలు అందులో నివసించిరి అమ్మోనీయులు వారిని జుంజుమీయులందురు వారు అనాకీయులు వలె ఉన్నత దేహులు బలవంతులైన బహుజనులు అయితే ఎహోవా అమ్మోనీయుల ఎదుటి నుండి వారిని వెళ్ళగొట్టిన గనుక అమ్మోనీయులు వారి దేశమును స్వాధీనపరుచుకుని వారి చోట నివసించిరి అట్లు ఆయన శేయూరులో నివసించు ఏశావు సంతానము కొరకు చేశను ఎట్లనగా ఆయన వారి ఎదుటి నుండి హోరీలను నశింపచేసిన గనుక వారు హోరీల దేశమును స్వాధీనపరుచుకుని నేటి వరకు వారి చోట నివసించుతున్నారు గాజా వరకు గ్రామములలో నివసించిన ఆవీయులను కఫ్తోరులో నుండి బయలుదేరి వచ్చిన నశింప నశింపచేసి వారి చోట నివసించిరి మీరు లేచి సాగి అర్నోను ఏరు దాటుడి ఇదిగో అమోరీయుడైన హెష్బోను రాజగు సిహోనును అతని దేశమును నీ చేతికి అప్పగించు తిని దాని స్వాధీనపరచుకుని మొదలుపెట్టి అతనితో యుద్దము చేయుడి నేడు నేను నీ వలని భయము నీ వలని వెరపు ఆకాశము క్రిందనున్న సమస్త దేశముల వారికి పుట్టింప మొదలు పెట్టుచున్నాను వారు నిన్ను గూర్చిన సమాచారం విని నీ ఎదుట వణికి నొందుదురు అప్పుడు నేను కెదేమోతు అరణ్యములో నుండి రాజైన సిహోన్ నొద్దకు దోతలను పంపి నన్ను నీ దేశము గుండా దాటిపోనిమ్ము కుడి ఎడములకు తిరుగక త్రోవనే నడిచిపోవదును నా యొద్ద రూకలు తీసుకుని తినుటకు భోజన పదార్థములు నాకిమ్ము నా యొద్ద రూకలు తీసుకుని త్రాగుటకు నీళ్లిమ్ము శ్రేయూరులో నివసించు ఏశావ సంతానపు వారును ఆరులో నివసించు మోయాబీయులను నాకు చేసినట్లు మా దేవుడైన యహోవా మాకిచ్చుచున్న దేశములో ప్రవేశించుటకై యోర్దాను దాటు వరకు కాలినడక నడక చేతనే నన్ను వెళ్లనిమ్మని సమాధానపు మాటలు పలికించితిని అయితే హెష్బోను రాజైన సిహోను మనలను తన దేశ మార్గమున వెళ్ళనిచ్చుటకు సమ్మతింపలేదు నేడు జరిగినట్లు నీ చేతికి అతని అప్పగించుటకు నీ దేవుడైన యహోవా అతని మనసును కఠినపరచి అతని హృదయమునకు తెంపు కలగజేసెను అప్పుడు యహోవా చూడుము సీహోనును అతని దేశమును నీకు అప్పగింపు మొదలుపెట్టి ఉన్నాను అతని దేశము నీ దగునట్లు నీవు దాని స్వాధీనపరచుకున మొదలుపెట్టుమని నాతో చెప్పాను సిహోనును అతని సమస్త జనమును యాహసులో యుద్దము చేయుటకై మనకు ఎదురుగా బయలుదేరి రాగా మన దేవుడైన యహోవా అతనిని మనకు అప్పగించను గనక మనము అతనిని అతని కుమారులను అతని సమస్త జనమును హతము చేసి ఆ కాలమున అతని సమస్త పురములను పట్టుకొని ప్రతి పురమును అందరి స్త్రీ పురుషులను పిల్లలను శేషమేమీయూ లేకుండా నాశనము చేసిటిమి పశువులను మనము పట్టుకొనిన పురముల సొమ్మును దోపిడిగా దోచుకొంటిమి అర్నోను ఏటి లోయ దరినున్న అరోయేరును ఆ ఏటి యొద్దనున్న పురము మొదలుకొని గిలాదు వరకు మనకు అసాధ్యమైన నగరం ఒకటి లేకపోయేను మన దేవుడైన ఎహోవా అన్నిటినీ మనకు అప్పగించెను అయితే అమ్మోనియుల దేశమునకైనను ఎబ్బోకు ఏటి లోయలోని ఏ ప్రాంతమునకైనను ఆ మన్యములోని పురములకైనను మన దేవుడైన ఎహోవా పోకూడదని చెప్పిన మరి ఏ స్థలమునకైనను నీవు సమీపింపలేదు